V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మావయ్య, బ్యాగ్
అక్కడ పెట్టమ్మా.
Good morning sir.
నమస్తే. ఆడు చెప్పడే.
న్యాయవాదాచారులకు శతకోటి నమస్కారాలు.
అతి వినయం దూర్త లక్షణం. వెళ్ళి అక్కడ నిలబడండి.
మావయ్య, కేసు ఎలాగైనా.
నేను ఉన్నా కదమ్మా, నువ్వేం కంగారు పడకు, వెళ్ళి కూర్చో.
మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్, ఈ కేసు గురించి మీ వాదన మొదలుపెట్టండి.
Your honour, Kalyan Rakhi అనే ఇద్దరు ముద్దాయిలు తాగిన మైకంలో శుక్రవారం అర్ధరాత్రి కాట్రా సింగ్ అనే అతన్ని బీరు డబుల్ రేటుకి అమ్మాడని చెప్పి స్నేహితుని సహాయంతో కాల్చి చంపారు. ఈ కేసుకు సంబంధించి డాక్టర్లు వీరి గురించి ఇచ్చిన రిపోర్ట్స్, పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఇచ్చిన వారి వాంగ్మూలం కోర్టు వారికి సబ్మిట్ చేస్తున్నాను. That's all your honour.
Mister defence lawyer, mister Marthandam.
Yes your honour.
ఏమిటి, జడ్జితో మాట్లాడేటప్పుడు లేచి నిలబడి మాట్లాడాలి అని మీకు తెలియదా?
అదిగో మీ పక్కన నిలబడ్డాడు చూడండి, అతనే ఇక్కడ కూర్చోమన్నాడు.
అబ్బో,
మీరెక్కడ కూర్చున్నారు అని కాదు నేను అడుగుతుంది, ఎందుకు కూర్చున్నారు జడ్జితో మాట్లాడేటప్పుడు అని అడుగుతున్నాను.
మరి ఆయన ఎందుకు కూర్చోమన్నాడు ఇక్కడ?
చూడు మిస్టర్ డిఫెన్స్ లాయర్, ఇది కోర్టు, దీనికి కొన్ని రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, మేనర్స్ ఉంటుంది. బఫూన్ వేషాలు నా దగ్గర వెయ్యొద్దని చెప్తున్నాను.
ఊరి. Sorry your honour.
It's okay.
ఈడు నీకు లేడాడే.
ఏం మాట్లాడకుండా మళ్ళీ కూర్చుంటారేమిటి?
కేసు గురించి మాట్లాడడానికి ఏముంది? నాకు ఏ డౌట్స్ లేవు, that's all.
Case గురించి మాట్లాడడానికి ఏ డౌట్స్ లేవు?
ఎస్.
ఏమీ లేదు.
ఎన్నిసార్లు చెప్పాలి?
It's okay. Okay, ఈ కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను.
మీకు ఇష్టం వచ్చినప్పుడు వేసుకోండి. అనవసరంగా కోర్టుకు వచ్చాను.
సార్ ఏంటి సార్ ఏం మాట్లాడట్లేదు?
నువ్వేం మాట్లాడవా?
ఏం మాట్లాడమంటారయ్యా? ఈ రోజు అసలు మంచిది కాదు. రేపు తొలి ఏకాదశి, శ్రావణి నక్షత్రం, మంచి ముహూర్తం.
తొలేకాదశి శ్రావణ నక్షత్రమా?
తొలేకాదశంరా.
నన్ను నమ్మండి అయ్యా, నేను వాదిస్తా కదా. మీరు వెళ్ళి హాయిగా రిలాక్స్ అవ్వండి.
ఇదేం కర్మరా నాయన.
వెళ్ళండి.
ఏ ఏడ్రా ఈడా?
నన్ను అడుగుతాడు బావ, నాకేం తెలుసు.
ఏమయ్యా మీ లాయర్ ఉన్నాడా పారిపోయాడా?
ఏడ తెరచాట్లాడుతున్నాడు ఈడా.
మిస్టర్ మార్తాండం.
ఎస్.
ముందు మీరు లేచి నిలబడండి.
ఇదేమన్నా స్కూల్ రోజు నిలబడటానికి?
కోర్టుకు టైంకు రావాలని తెలియదా మీకు? ఒళ్ళు ఎలా ఉంది?
చల్లగా ఉంది.
ఆర్డర్ ఆర్డర్.
మనం నవ్వులు పాలు చేస్తున్నాం పోయిడా.
చల్లగా ఉందా వేడిగా ఉందా అని కాదు నేను అడిగింది, కోర్టుకు ఎందుకు లేటుగా వచ్చారు?
ఇదండి కరెక్ట్ ప్రశ్న. ఈ రోజు రావుకాలం ఉదయం పదిన్నర వరకు ఉందండి, అందుకని కోర్టు బయట వెయిట్ చేశా. రావుకాలం వెళ్ళిపోగానే కోర్టు లోపలికి వచ్చా.
నువ్వు నా కోర్టులో ఇలా ప్రవర్తించడం నాకేమీ నచ్చలేదు.
ఇది బ్రహ్మాండమైన మాట. ఎంతైనా నెల్లూరు వాళ్ళు నెల్లూరు వాళ్ళే కదా.
Oh my God.
Thank you sir.
Mister Marthandam.
Yes sir.
లేచి నిలబడవయ్యా.
Sorry sir.
గొంతులో గోలీకాయలు మింగేసినట్టు ఏం మాట్లాడకుండా గమ్మునుంటావేంది? నీ కేసు విచారణ స్టార్ట్ చేయవయ్యా.
Pass.
What
What what
ఏమన్నావా?
పాస్ అన్నా సార్.
స్కూలు పిల్లకాయలు క్లాసుకు రాగానే అన్నట్టు కోర్టుకు రాగానే పాస్ అయ్యా.
ఇది డౌన్లోడ్కి వెళ్ళే పాస్ కాదు సార్.
మరేంది?
ఈ కేసును స్టడీ చేయడానికి ఇంకో నాలుగు రోజులు కావాలని అడుగుతున్నాను your honour.
అబ్బో, అది కూడా ఒకటి ఉందా?
ఈ కేసును వచ్చే సోమవారానికి వాయిదా వేస్తున్నాను. రాకీ, కళ్యాణ్ వీళ్ళిద్దరిని సోమవారం వరకు పోలీసు కస్టడీలో ఉంచవలసిందిగా పోలీస్ శాఖను ఆదేశిస్తున్నాను.
మార్తాండం.
ఇప్పుడు అందరూ నీ పని. Mister Marthandam.
Yes sir.
ఒక జడ్జి ముందు అమర్యాదగా ప్రవర్తించినందుకు మీకు వెయ్యి రూపాయల జరిమానా, మూడు గంటల సేపు రిమాండ్ విధిస్తున్నాను.
సార్, మీరు సీరియస్గానే నిల్చోమన్నారా? Are you serious about that?
అంతే కదా మరే. ఒక్క మూడు గంటలు రిమాండ్లో ఉన్న తర్వాత ఇంకా సీరియస్గా మీకు అర్థమవుతుంది మిస్టర్ డిఫెన్స్ లాయర్.
ఇంత వరస్ట్ చెయ్య, నీ జాతకం చూసే కరెక్ట్ చేయాలయ్యా. ఒకసారి నన్ను కలు.
మాట్లాడు
సార్.
ఏంటమ్మా?
మీరు కోర్టులో క్వశ్చన్స్ ఏమీ అడగరండి సార్.
క్వశ్చన్స్ అడగాల? ఎవరిని అడగాలి?
ఎవరినైనా మీరే కదా అడగాల.
నాకేం పని ఎవరిని అడగడానికి?
అక్కడ ఏకంతా అంత వాదిస్తున్నాడు కదా, మీరెందుకు సైలెంట్ గా ఉన్నారు? ఏదైనా మాట్లాడచ్చు కదా.
వాడు వంద మాట్లాడతాడు, నాకు ఈ కేసు అర్థం అవ్వాలి కదా.
ఏందే అర్థం కాలేదా? ఓ కనీసం బెయిల్ కన్నా అప్లై చేయవయ్యా, బయట పడతావా?
బెయిలా? దేనికి?
బెయిల్ దేనికంటారండి సార్?
ఒరే, నెల్లూరులో వరదలు వచ్చినట్టు అంత షాక్ అవుతారేంట్రా?
రేయ్, మనల్ని బెయిల్ పైన బయట తీసుకురావాల్సింది వీడు మనతో పాటు జైలుకి వస్తాడేందిరా? ఏడ దొరికాడు ఆణిముత్యమా?
నాకు మాత్రం ఏం తెలుసు పా, వచ్చిన తర్వాత తెలిసింది వాడు ఆణిముత్యం స్వాతిముత్యం.
ఎందుకురా మీరు టెన్షన్ పడి నన్ను టెన్షన్లో పెడతారు? కేసు వదిలేయండి, మర్చిపోండి. కేసు గురించి మర్చిపోండి అమ్మా. అమ్మయ్యా, దొరికిందిలే దొరికిందిలే. నమస్తే సార్. ఇవి ఎవిడెన్స్ ఫైల్స్ కావా? మళ్ళీ దెబ్బడిపోయింది.
జంగ్లీ పనులు చేయడానికి సిగ్గులేదా నీకా?
ఏమిటి సుమి, ఈ వేళప్పుడు నా ఆఫీస్కి వచ్చావు? ఓ, ఎవిడెన్స్ ఫైల్ కోసమా? ఇది సినిమా కేసులకు సంబంధించిన ఫైలు, లా ఒక్కింత లేదు, చదివాడు గాని.
ఒక్కరు తమలపాకులేంటారు నీ బొంద.
స్కూలు పిల్లకాయ రబ్బరు మింగేసినట్టు గమ్మునుంటావేంటి? మాట్లాడు.
ఎవిడెన్స్ ఫైల్ ఇచ్చినప్పుడు తీసుకోకుండా ఇప్పుడు వచ్చి గుడిసాడు పనులు చేయడమేంది?
అప్పుడు తీసుకోవాలనిపించలేదు, ఇప్పుడు అడగాలనిపించలేదు, అందుకే ఇలాగా.
చూసారా సార్, సిగ్గు లేకుండా ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నాడు.
ఈడొకడు సుమి సుమి అంటూ నా ప్రాణాలు తీస్తున్నాడు. సార్, ఎప్పుడు నెగిటివ్గానే మాట్లాడతారు, పాజిటివ్ ఉండదా?
ఏం ప్లేడరో గొంతు లేస్తుందే.
బ్యాట్స్మెన్ బౌలర్ కలిసి ఎంపైర్ని దెబ్బేసినట్టు మీ ఇద్దరు కలిసి నన్ను టార్గెట్ చేశారండి సార్.
అసలు నువ్వు చేసిన పనికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. ఈ విషయం బయటికి తెలిసిందనుకో
పరువు పోదు సార్. ఇది ఏమైనా బయటికి చెప్పుకునే విషయం అండి?
పరువు వద్దని తెలిసినప్పుడు ఎందుకు చేశావు? నీ తిక్క దశలు చూస్తా ఉంటే నా రక్తం ఏరులై పారుతుంది.
పెన్నా నదిలోనా కృష్ణా నదిలోనా సార్?
చింత పిక్కల సాకులు చెప్పడానికి సిగ్గులేదు నీకా?
సరే సార్, నేను బయలుదేరుతున్నాను.
ఆగో, ఇదిగో ఏకాంతము, ఆ ఎవిడెన్స్ ఫైల్ ఇచ్చి వీడి పీడ వదిలించకూడదా?
సార్.
ప్లీజ్.
సరే సార్.
ఇట్లా అందరికీ చెమటలు పెట్టించే బదులు బెయిల్కి అప్లై చేయొచ్చుగా.
బెయిలా? దేనికి?
బెయిల్ దేనికంటావేంది? బెయిల్ దేనికి ఇస్తారో నీకు తెలీదా?
నీకు తెలుసా?
ఒక్క లాయరు జడ్జి అడిగే ప్రశ్న ఇదే. ముచ్చుకో మాలూం.
మాకు మాలూం.
అయితే అప్లై చేయొచ్చుగా.
మీరు ఎప్పుడు పడితే అప్పుడు బెయిల్ ఇస్తే నేను తీసుకోనండి. నాకు అవసరమైనప్పుడే నేను తీసుకుంటా.
ఇదిగో evidence file.
Thank you sir.
ఎవరి చేతనా చదివించుకో, బయలుదేరు.
పైత్యానికి కూడా ఒక పద్ధతి ఉంటది, పిచ్చికి కూడా ఒక ప్రోగ్రెస్ ఉంటది. వీడిది పిచ్చో పైచో అర్థం కావడం లేదబ్బా.
ఎర్రి.
వాడు చెప్పింది కరెక్టే అండి.
ఆడికా మనక ఎర్రే.
Your honour, ఈ కేసు ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన పేపర్స్, ఫొటోస్, ఎవిడెన్స్ కాపీస్ని కోర్టు వారికి సబ్మిట్ చేస్తున్నాను.
Your honour, ఈ ఇద్దరు ముద్దాయిలు కాట్రాజ్ సింగ్ని హత్య చేసి పారిపోతుండగా ముగ్గురు వ్యక్తులు చూశారు. ఆ ముగ్గురు సాక్షుల్ని కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
Permission granted.
భద్రం భద్రం భద్రం.
మీ పేరు?
భద్రం సార్.
మీరు ఏం చేస్తుంటారు?
నేను రైల్వే గార్డెన్ సార్.
ఆ రోజు ఏం జరిగిందో కోర్టు వారికి చెప్పండి.
ఆ రోజు డ్యూటీ పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి అర్ధరాత్రి అయింది. బాగా ఆకలేసింది. మా ఆవిడ నిద్ర లేపడం ఎందుకని నేనే టిఫిన్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా అదే టైంకి అదిగో వాళ్ళిద్దరున్నారే, వాళ్ళు దాబాలోకి వెళ్ళడం నేను చూశాను సార్. కొంచెం సేపు తర్వాత నేను టిఫిన్ తింటున్నప్పుడు నాకు తుపాకీ కాల్చిన శబ్దం వినిపించింది. ఏమైందని టెన్షన్తో బాల్కనీ దగ్గరికి వెళ్ళి చూసేసరికి వాళ్ళిద్దరూ హడావుడిగా కారులో పారిపోయారు సార్.
కారు ఇదేనా?
ఇక్కడ కారు లేదు సార్.
ఓ
ఆ ఈ కారే సార్. ఆ ఇద్దరు ఈ కారులోనే పారిపోయారు sir.
Okay, you can go. రెండో సాక్షిని కూడా ప్రవేశపెట్టవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను.
సుమన్.
నమస్తే సార్.
నమస్తే.
నమస్తే సార్.
నీ పేరు?
సుమన్.
డాబాలో వచ్చి జరిగే టైంకి నువ్వెక్కడున్నావు?
రోడ్డు కట్టు పక్క పని చేసుకుంటాను సార్. సడన్ గా డామ్ డామ్ అని తుపాకీతో కాల్చిన శబ్దం వినపడింది సార్. నేను కంగారు పడి డాబా వైపు చూసేసరికి ఆ ఇద్దరు కుర్రాళ్ళు డాబాలోంచి పరిగెత్తుకుంటూ వచ్చి కారెక్కి పారిపోయారు సార్.
నువ్వు చూసింది ఈ కారేనా?
ఆ ఈ కారే సార్, సేమ్ జిరాక్స్ ఈ కారే sir.
Okay, you can go. అమ్మా, ఆ రోజు డాబాలో హత్య చేసి పారిపోయిన వాళ్ళు ఈ కోర్టులో ఉన్నారా?
ఉన్నారు.
వాళ్ళని గుర్తుపడతారా?
అదిగో వాళ్లే.
Your honour, ఈ ముగ్గురు చెప్పిన సాక్ష్యాధారాల ప్రకారం వీళ్ళు నేరం చేశారని రుజువైంది. అత్యంత దారుణంగా ఓ వ్యక్తిని కాల్చి చంపినందుకు కళ్యాణ్ని, అతనికి సహకరించినందుకు రాఖీని కఠినంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను. That's all your honour.
Mister defence lawyer, mister Marthandam, కోర్టులో నిద్రేందయ్యా? ఇతను లాయర్గా ఎందుకు పెట్టుకున్నారయ్యా?
మార్తాండం గారు,
మిస్టర్ మార్తాండం,
జడ్జి గారు వాదించమంటున్నారు, కేసు విచారించండి.
సార్, ఆ ఏకాంతం చెప్పిందంతా సొల్లండి, వాడి మాటలు నమ్మకండి. That's all your honour.
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా your honour. ఇతను సొల్లు గిల్లు అని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతున్నాడు. లా చదివాడా, ఎల్కేజీ చదివాడా?
నేను కూడా తీవ్రంగా ఖండిస్తా ఉండాలి లేవయ్యా, మీరు కూర్చోండి. సొల్లు అనే మాటను కోర్టు రికార్డుల నుంచి తొలగిస్తున్నాను. Mister Marthandam.
Yes sir.
లేచి నిలబడవయ్యా. నువ్వు ఇంకొకసారి కోర్టులో సొల్లు మాటలు మాట్లాడావంటే నీకు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తాను.
Sorry sir.
సాక్షులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ప్రకారం నీకేమైనా డౌట్స్ ఉంటే నువ్వు వాళ్ళని విచారించవచ్చు.
అబ్బే, వాళ్ళతో నాకు పెద్ద పరిచయం లేదండి, కానీ ఒక డౌట్ ఉంది.
ఏందదే?
వాళ్ళు నిజమైన సాక్షులా దొంగ సాక్షులని?
దొంగ సాక్షులా? అసలు ఆ డౌట్ నీకెందుకు వచ్చింది?
అదే సార్, ఆ ఏకాంతం వాళ్ళని విచారిస్తున్నప్పుడు వాళ్ళు బట్టి పట్టి మరీ చెప్తున్నారండి.
బట్టి బట్టి చెప్పడం ఏంట్రా?
వాళ్ళు బట్టి పట్టినట్టు నీకెలా అర్థమైంది?
ఎందుకంటే నేను కూడా బట్టి పట్టి చెప్తాను కాబట్టి.
ఆహా,
ఇది నిజం సార్.
నీ ఎర్రి ఇంకా తగ్గలేదురా. కోర్టులో నిద్రపోయినందుకు గాను డిఫెన్స్ లాయర్ మార్తాండం గారికి మూడు వేల రూపాయల జరిమానా మరియు పద్దెనిమిది గంటలు జైలు రిమాండ్ విధించడమైనది.
నీకు దండం రా నాయన.
ఈడైనా రోజు జైలుకి వస్తున్నాడా?
ఈ కేసును ఎల్లుండికి వాయిదా వేయడమైనది.
మ్యాటర్ ఏంటి?
వాడే సార్ నాకు వార్నింగ్ ఇచ్చిందే. మీ వాదన వేగంతో ఈరోజు కోర్టు అంతా తత్తరిల్లిపోవాలా.
ఆశపడుతున్నావా? కేసును భూచక్రాల పరిగెట్టిస్తా, జరుగు. నువ్వు బాగా పెద్ద ముదురులా ఉన్నట్టున్నావే.
నువ్వు జాలి ఎల్ఎల్బి మరి.
చూడు,
నువ్వు దద్దేని వాళ్ళకి అర్థమైపోయిందిరా, అందుకని ఒక కొత్త లాయర్ని తీసుకొచ్చారు. ఇంక నువ్వు అన్నీ సర్దుకుని బయలుదేరు.
కేసు ఏంటో తెలుసా?
ఈ కేసుని కొత్త లాయర్ మిస్టర్ భేతాళం వాదించడానికి కోర్టు అనుమతించింది. మిస్టర్ భేతాళం, మీ వాదన మొదలు పెట్టండి.
నాకు ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారైన జమ్ జమ్ జమ్ములింగం గారికి ధన్యవాదాలు.
జామేంట్రా? అబ్బో,
నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటా. Your honour, ఈ కేసులో నా క్లయింట్లు నిర్ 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 నిర్దోషులు your honour. ఈ ఈ నెల
బాగుంది.
ఫోర్త్న, కరెక్ట్ ఫోర్త్న కాట్రా సింగ్ అనే వ్యక్తిని మర్డర్ చేశారు your honour. నా క్లయింట్స్కి మర్డర్కి ఏ సంబంధం లేదు your honour. ఈ కేసుకు సంబంధించి
పబ్లిక్ ప్రాసిక్యూటర్
పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు సబ్మిట్ చేసిన సాక్షుల ఆధారంగా నా క్లయింట్లను శిక్షించరాదని ఈ కోర్టును బ్రా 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 బ్రతిలాడుకుంటున్నాను your honour. అమ్మయ్య,
ఈ కేసు ఇప్పుడు ఎప్పుడైతే వెళ్దాం.
Give me water. బాగా వాదించానని కుళ్ళుని.
యో, ఈ నత్తేందయ్యా?
భలే వాయించానులే.
భలే వాదించా.
Thank you your honour.
యో, ఏందా వాదించడమా?
అంటే కోర్టుకు వచ్చినప్పుడల్లా నాకు
నత్తి కొంచెం కాదు, కిలోమీటర్ ఉందాడా.
నత్తి కొంచెం ఎక్కువైంది. నువ్వు టెన్షన్ పెడితే ఇంకా ఎక్కువైంది.
ఓ, ఏదో ఒకటి చేసి వాదించవయ్యా.
నేను చూసుకుంటా.
మీకు ఇలాగే జరగాలి.
నేను పరిగెట్టిస్తా.
యాడ్ నుంచి వచ్చారా మీరందరా? ఒకరి తర్వాత ఒకళ్ళ? చిచ్చి. మిస్టర్ భేతాళం, ఇంకా నీ పర్ఫార్మెన్స్ ఏమైనా మిగిలిందా?
ఎస్ Your honour, సాక్షులను క్వశ్చన్ చేయడానికి
ఆశపడుతున్నాడు your honour.
Thank you thank you.
ఆశపడ్డమేందయ్యా, అది నీ డ్యూటీ. కేసు కానివయ్యా, పొద్దు గట్టుందే. అసలే నీ నాదస్వరానికి పావులు చేరిన జాగ్రత్తయ్యా.
భద్రం భద్రం భద్రం.
కాపాడు స్వామి.
పరిగెట్టిస్తా. Thank you your honour.
ఈ దద్దిగాడి కన్నా అది దద్దిగాడే బెటర్. ఈడు కాలికే అక్క కజిన్ బ్రదర్లో ఉన్నాడు. చిచి, ఇది నాకు అంటుకునిలా ఉంది ఇది.
నీ పేరేంటి?
భద్రం సార్.
మర్డర్ జరిగిన ఆ టైంలో నువ్వు అక్కడ ఏం పీకుతున్నావు?
టిఫిన్ తింటున్నాను సార్.
అర్ధరాత్రి ఆ టైంలో టిఫిన్ తింటున్నావు అంటే నువ్వు ఆ రోజు
సార్ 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 ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు?
లంచ్ చేయలేదా అని అడుగుతున్నా.
ఓ లంచా? ఆ రోజు మధ్యాహ్నం లం వద్దులే, ఆ రోజు మధ్యాహ్నం భోంచేశాను సార్.
ఓహో ఓహో, మీరు నా క్లయింట్స్ని ఎంత దూరం నుంచి చూశారు?
నైట్ ఫుడ్ ఏం తీసుకోలేదు. యాభై అడుగుల దూరం నుంచి చూశాను సార్.
అర్ధరాత్రి యాభై అడుగుల దూరంలో క్లారిటీగా నా కాయ్ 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 క్లయింట్లను చూసావా?
చూశాను సార్.
ఓహో ఓకే. నువ్వు కళ్ళద్దాలు వాడతావా?
అప్పుడప్పుడండి.
ఏది నీ సోడబుడ్డి అద్దాలు మా కోర్టు వారికి చూపించు. చూపించాలి, లోపల పెట్టు. హత్య జరిగిన రోజు నీ కళ్ళద్దాలు పెట్టుకునే మా క్లయింట్లను చూసావా?
లేదు sir.
A is a medical miracle is gone. Notice this point your honour. ఇప్పుడు ఇక్కడ కూడా అద్దాలు జేబులో పెట్టుకునే ఉన్నాడు. ఎస్, ముఖ్యంగా ఈ కేసులో ఏ వన్ ప్రత్యక్ష సాక్షివి, పైగా సైట్ పేషెంట్వి. కొవ్వెక్కి డాక్టర్ రాస్ ఇచ్చిన కళ్ళద్దాలు పెట్టుకోకుండా నా క్లయింట్లను అంత దూరం ఎలా చూడగలవు? I question your answer.
Betalam.
I question your answer I say.
ఇవి రీడింగ్ గ్లాసెస్.
వీడికి కళ్ళు దుబ్బాయని ఎలా ప్రూవ్ చేయలేబా? ఎస్, నా క్లయింట్ చొక్కాల గుండెల కలర్ చెప్పగలవా?
ఒకటిది నలుపు, ఇంకొకటిది తెలుపు.
నీకు అద్దాలు పెట్టుకుంటేనే సరిగ్గా కనిపించదు.
చచ్చాడు
చొక్కాన్న మార్చుకోవాల్సింది.
చాలు చాలులే,
No more questions, no more questions.
ప్రశ్నించింది చాలులే. దా
I hearted your honour.
నీ అమ్మ బడవ.
బేతాళం.
బేతాళం, మంచినీళ్ళు తాగు.
మిస్టర్ డిఫెన్స్ లాయర్, మీరు సాక్షులను విచారిస్తారా?
ఇప్పుడు చూడు కేసు ఎలా వాదిస్తాను. కమ్మరి కట్టలు తిని కోర్టుకు రావటం కాదు. Yes your honour.
ఆ దద్దోజనం గాడు నాకు ప్లేట్ మిల్సే, నీకైతే ఫుల్ మిల్సే పో.
ఈ కేసులోని సన్నివేశాలు, పాత్రలు కేవలం కల్పితాలు కావు. ఇప్పుడు నేను వాదించబోయే కేసు ఎక్కడి నుంచి కాపీ కొట్టలేదు. No animals are harmed in this case of investigation. పొగ త్రాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం. Smoking and drinking is injurious to health. It causes cancer.
అయ్యిందా నీ కచేరీ మేళమా?
Disclaimer notice your honour.
నీ సెన్సార్ కార్డు పక్కన పెట్టా కేసు చూడవయ్యా.
Yes mister Bhadram.
Yes sir.
నా క్లయింట్స్ దాబా నుంచి వెళ్ళిపోగానే సేమ్ కలర్ కారులో వేరే ఎవరో వచ్చి కాట్రా సింగ్ని హత్యేసి వెళ్ళిపోయి ఉండొచ్చుగా.
పొట్లకాయ ఛాన్సే లేదు సార్.
ఎందుకు ఛాన్స్ లేదు?
అంత టైం లేదు కాబట్టి.
టైం లేదా? అంత కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నావు? వాళ్ళ దాబాలు ఎంతసేపు ఉన్నారు?
Two minutes.
Two మినిట్సా?
Yes sir.
Are you sure?
Successful.
అంటే నువ్వు టైం చూసి మరీ నోట్ చేసి చెప్తున్నావా?
లేదు.
నువ్వు చెప్పిన సాక్ష్యం ప్రకారం నా క్లయింట్స్ దాబాలోకి వచ్చినప్పుడు నువ్వు టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నావు, am I right?
Right sir.
Gun పేలిన శబ్దం అప్పుడు నువ్వు టిఫిన్ మెక్కుతూ ఉన్నావు, am I right?
ఇది కూడా రైటే సార్.
తల అడ్డంగా ఊపుకో, ఊడిపోద్ది.
సారీ,
నేను ఇంకా పూర్తి చేయలేదు. సో టూ మినిట్స్లో నువ్వు టిఫిన్ తయారు చేయటం, మెక్కటం జరిగిపోయినాయి, అంతేనా?
అంతే అంతే.
ఆ రోజు రాత్రి నువ్వేం తిన్నావు?
నూడిల్స్.
టిఫిన్ ముందా, టిఫిన్ తర్వాత?
టిఫినే నూడిల్స్గా తిన్నాను.
ఓ న్యాచురల్లీ నాకు కూడా నూడిల్స్ అంటే చాలా ఇష్టం.
మంచి.
కన్ఫర్మా?
Confirm sir.
పక్కానా?
పక్కా సార్.
లాక్ చేయమంటావా?
చేసేయండి sir.
Okay your honour. Your honour, mister Bhadram రెండు నిమిషాల్లో నూడిల్స్ తయారు చేసి తినగలనని ఖచ్చితంగా చెప్తున్నాడు. ప్రపంచంలో ఏ వ్యక్తి వల్ల కూడా ఇది సాధ్యం కాదు your honour.
అబ్బా, ఇదిలా మిస్ అయ్యాను.
విత్ your permission అమ్మా, నువ్వు నూడిల్స్ ఎంతసేపట్లో తయారు చేయగలవు?
పది నిమిషాలు.
మీరు?
తొమ్మిది నిమిషాలు.
మీరు?
ఎనిమిది నిమిషాలు.
అంటే సగటున ఐదు నిమిషాలకి నూడిల్స్ తయారు చేయగలరు your honour.
గుండెలు గుర్తు పెట్టుకున్నా కూడా నూడిల్స్ ఎలా మర్చిపోయాను.
బావా ఏంది బావ ఇటు వాయిస్తున్నాడా?
మిస్టర్ భద్రం.
అయ్యా,
నువ్వేమో నూడిల్స్ రెండు నిమిషాల్లో తయారు చేస్తా అని చెప్తున్నావు, ఎలా చేస్తావు?
సార్, నాకు చిన్నప్పటి నుంచి నూడిల్స్ అంటే చాలా ఇష్టం సార్. నేను నూడిల్స్ చాలా ఫాస్ట్గా వండుతాను సార్.
ఆహా, అంటే నీ నూడిల్స్ ఏమన్నా మ్యాజిక్ నూడిల్సా?
ఒట్టు సార్.
నేను ఇప్పుడే స్టవ్ నూడిల్స్ తెప్పిస్తాను, రెండు నిమిషాల్లో నువ్వు ప్రిపేర్ చేయాలి. రెండు నిమిషాలకి ఒక సెకండ్ అటు ఇటు అయినా కుదరదు.
సార్, ఇదేమైనా మాస్టర్ చెఫ్ ప్రోగ్రామా?
మాస్టర్ చెఫ్ ప్రోగ్రామ్ అయినా ఏదైనా సరే టూ మినిట్స్లో నువ్వు ప్రిపేర్ చేయాలి.
సార్, నేను ఖచ్చితంగా చెప్పలేను సార్.
ఖచ్చితంగా చెప్పకపోయినా నాకు అనవసరమయ్యా. రెండు నిమిషాలు నువ్వు చేస్తావా లేదా?
మిస్టర్ మార్తాండం, పాస్పోర్ట్ ఎన్నిలు అడిగినట్టు అడిగిందే అడగతావేంది? ఇక గాని.
రెండు నిమిషాల్లో నువ్వు నూడిల్స్ తయారు చేస్తావా లేదా?
సార్, ఈ క్వశ్చన్ కాకుండా వేరే క్వశ్చన్ ఏదైనా అడగండి సార్.
అడగనయ్యా.
Objection your honour. Defence lawyer తను కంగారు పడుతూ సాక్షిని కూడా కంగారు పెడుతున్నాడు.
Objection overruled. Marthandam, ఇక నువ్వు గాని.
కోర్టుకి ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. టూ మినిట్స్లో నువ్వు నూడిల్స్ తయారు చేయాలి.
సార్ సార్ నా వల్ల కాదు సార్.
ఎందుకు కాదు?
సార్ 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 నా వల్ల కాదు సార్. నేను ఒప్పుకుంటున్నాను సార్. నేను టూ మినిట్స్లో నూడిల్స్ చేయలేను సార్. నేను చూసింది ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరినైనా నేను కన్ఫర్మ్గా చెప్పలేను సార్. నన్ను వదిలేయండి సార్, నన్ను క్షమించండి sir. Sir
That's all your honour.
ఇక ఇతని అవసరం నాకు కానీ కోర్టుకు కానీ ఉన్నదని భావిస్తున్నాను. You may go.
Keerthi
చూసి నేర్చుకో.
Sir, ఎరగదీశారు సార్.
ఇది వాదించడం అంటే.
ఓ నువ్వు బయలుదేరలే కానీ బయలుదేరండి.
నీ సైలెన్సర్కి పొగ ఎక్కువ, పికప్ తక్కువ.
సార్ సార్
అంటే బండి బో బో బోరుకొచ్చింది.
షెడ్డుకి పంపించు. ఏంటమ్మా?
నా కేసు మీరే ఎట్టన వాయించాలి సార్, ప్లీజ్ సార్.
డెఫినెట్లీ.
ఈ కేసుని రేపటికి వాయిదా వేస్తున్నాను. Now the court is adjourned.
దండం సార్, దండాలు సార్.
హత్య జరిగిన రోజు రాత్రి నువ్వు ఆ రోడ్డు మీద ఏం చేస్తున్నావు?
పని మీద వచ్చిండా సార్?
పనంటే చెంబు తీసుకుని లండన్కి వెళ్ళి రావడానికి నువ్వు చేసే పని?
కాదు సార్.
మరి ఆ టైంలో ఏం చేస్తున్నావు?
రోజు ఆ టైంలో పేపర్ వ్యాన్ వచ్చాది సార్. పేపర్ లోడ్ కోసం వెయిట్ చేస్తాను.
లోడ్ వచ్చిందా?
వచ్చింది, అయింది.
డౌన్లోడ్ అయిందా? హత్య చేసి కారులో పారిపోతున్న వాళ్ళిద్దరిని చూశానన్నావు, నిజమేనా?
నిజమే సార్.
Your honour, ఉదయం పూటే రోడ్డుకి అవతల పక్కన ఉన్న దాబాను మనం సరిగ్గా చూడలేం. అలాంటిది రాత్రిపూట ఐదు సెకండ్ల గ్యాప్లో వాళ్ళు కారులో దాబా నుంచి వెళ్ళిపోతుండగా ఇతను ఎలా చూడగలిగాడు అనేదే నా point. This is mission impossible your honour.
వీడో పెద్ద టామ్ క్రూజ్ మరి.
ఎందుకు మిషన్ ఇంపాసిబుల్?
సాక్షులు పొరపాటున వేరే వాళ్ళ కారును చూసి నా క్లయింట్ కారు అని అనుకోవచ్చు కదా.
ఎందుకు సాక్షులు పొరపాటు పడతారు?
ఎందుకంటే వాళ్ళు మనుషులు కాబట్టి, పొరపాట్లు చేయటం మానవ నైజం కాబట్టి.
ఓ ఏమో నాడి బలంగా కొట్టుకుంటాను అదే.
ఆ రోజు నువ్వు చూసిన కారు ఇదేనా?
ఇదే సార్.
కన్ఫర్మ్?
Confirm sir, పక్కా సార్.
పక్కా? కరెక్ట్?
కరెక్టే, ఇదే సార్.
సరిగ్గా చూడు. మిఠాయి మాటలు పక్కన పెట్టి క్లారిటీగా చెప్పు.
అయ్యో సత్య ప్రమాణంగా సార్, ఆ రోజు నేను చూసింది ఈ కారే సార్.
నువ్వు బాగా ముదిరిపోయావురా. ఆ కారు ఎవరిదో తెలుసా?
తెలుసు సార్. ఓద్దు, ఆ ఇద్దరు ముద్దల్లే.
కాదు,
ఇంకోటిది సార్.
జడ్జి గారిది.
జడ్జి గారిదా?
ఇప్పుడు చెప్పరా, నువ్వు వాళ్ళని కరెక్ట్గానే చూసావా?
సారు మీరు ఇచ్చిన శాక్తం మొత్తం సార్ ఫ్లెక్చర్ అయిపోయింటా సార్. నేను ఆ రోజు చూసింది వీళ్ళని కాదని చెప్పి ఒప్పుకుంటా సారు. నన్ను వదిలేండి సారు, నేను ఇంటికి పోతా.
ఈ కేసులో వీడు దొల్లుడు పుచ్చకాయ. చూడమ్మా, వెళ్ళేటప్పుడు నాలుగు లాలీపాపులు కొనుక్కెళ్ళు. You can go.
ఉంటా సారు, దండాలు సారు.
సాక్షుల్ని కంగారు పెడితే నిజం బయటకు వస్తుందని మీ కారని అబద్ధం చెప్పాను సార్. నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి.
It's okay.
అబ్బో,
నన్ను ఇరికిచ్చాడేందిడు?
మామగారు, ఆ రోజు రాత్రి మీరు ముద్దాయిలను చూసినప్పుడు మీరు కళ్ళద్దాలు పెట్టుకున్నారా?
పెట్టుకునే ఉన్నా.
అటు కాదమ్మా, ఇటు చూసి చెప్పండి.
కళ్ళద్దాలు పెట్టుకునే చూసినా.
మీరు కళ్ళద్దాలు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
అరవై సంవత్సరాల నుంచి.
అరవై సంవత్సరాలు. ముద్దాయిలు మీకు ఎంత దూరం నుంచి కనపడ్డారు?
ముప్పై అడుగుల దూరం నుంచి కనపడ్డారు.
ముప్పై అడుగులు. ముప్పై అడుగులు అంటే your honour, note this point.